హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Simple Suneetha. ఈరోజు అమ్మమ్మల్ని గుర్తు చేసే తరవాని చారు ఎలా చేయాలో మీకు చూపిస్తున్నా. అన్నం వాచే గంజినే పులిసాక ఇలా ఒక పాత్రలో వడగట్టి తీసుకొని పచ్చివాసన పోయేంత వరకు మరగనివ్వాలి. ఇలా పైన పొంగుని తీసివేయాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే మీగడ పైన వచ్చే మీగడ లాంటి దాన్ని తీసివేయాలి. ఉప్పు వేసుకోవాలి. నేనైతే కల్లు ఉప్పుని వేసుకుంటున్నా, మీకు ఏది నచ్చితే అది వేసుకోవచ్చు. తర్వాత బాగా మరగనిచ్చాక పచ్చిమిర్చి వేసుకున్నాను. అలాగే ముల్లంగి వేసుకున్నా, ఉల్లిపాయలు వేసుకున్నా, బెండకాయలు, మీకు నచ్చిన కూరగాయలు వంకాయలు కానీ బెండకాయలు కానీ బొప్పాసికాయ కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఏది లేనప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కారం ఇప్పుడు వేసి కొద్ది మరిగాక కారం వేసుకున్నాను. అలా కొద్ది మరగనిచ్చాక పక్కన పెట్టుకోవాలి. పోపు వేసుకోవాలి. పోపు కాయలు వేసుకొని వేడెక్కాక పోపు గింజలు వేసుకోవాలి. మెంతులు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు కొద్దిగా వేసుకోవాలి. మినపప్పు, తెల్లుల్లి చితకొట్టింది వేసుకోవాలి. అలానే ఎండుమిరపకాయలు కొద్దిసేపు వేగాక అప్పుడు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని ఇప్పుడు అంతే, గుమగుమలాడే తరవాని చారు రెడీ. ఆ పోపుని చారులో వేసుకోవాలి. నా వీడియోని కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.